Hi hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాని. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు శ్రావణ మంగళవారం కదండి. ఈ శ్రావణ మాసంలో ఎన్నెన్నో పండుగలు ఉన్నాయి కదండి. శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం చేస్తాము. అండ్ రాఖీ రాఖీ పౌర్ణమి, కృష్ణాష్టమి, చాలా అంటే చాలా పండుగలు ఉన్నాయి. వెయిటింగ్ ఫర్ కృష్ణాష్టమి. నేనైతే రాఖీ అండ్ కృష్ణాష్టమి.
టమాటా ములక్కాయ కోడిగుడ్డు కూర. కోడిగుడ్డు ఉడకేస్తాను, టమాటా ములక్కాయ ఎగిరేస్తాను.
చెప్పు.
అబ్బాయి పద్దాక టమాటా టమాటాలు అంటున్నాడండి. మరి టమాటాలతో కూరలు, పప్పులు ఉంటాయి, పచ్చళ్ళు ఉంటాయి, ఎగురులు ఉంటాయి, పులుసులు ఉంటాయి. టమాటాలు వండుకోకుండా ఎట్ట ఉంటాము? పద్దాక అదే అనుకుంటారు అంటున్నాడు. ఏమనుకోరు, మన ఫ్రెండ్స్ బాగా ఆదరిస్తారు అంటున్నాడు ఆయన.
పోయింది ఇది.
ములక్కాయ ములక్కాయ టమాటా అది పాడైపోయింది, తీసేయాలి. ఏంటి పాడైపోయింది.
ఆయిల్ వేసేసా. అలా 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 ఫ్రై అయిపోతాయి. అలా వేగిపోతున్నాయి కదా. ఇలా ఇలా కరివేపాకు వేసుకుందాం. సో ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఉల్లిపాయలు, లైట్ సాల్ట్ వేసుకుందాం, కొంచెం ఉప్పు. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా మగ్గనిచ్చుకుందాం మూత పెట్టేసుకొని. ఈ టమాటా నువ్వెందుకు వచ్చావు టమాటా, పో పక్కకి. ఇప్పుడు మగ్గనిచ్చుకుందాం.
నాకు తెలుసు. నువ్వు నువ్వు ఫోటో తీయనిట్లే కదా.
ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలని ములక్కాడని వేసేసుకుందాం. I hate drumstick. And ఇప్పుడు మనం పించ్ ఆఫ్ పసుపు, అంటే చిటికెడు పసుపు వేసుకుందాం. దాన్ని మొత్తాన్ని కలియబెడదాం, I mean mix చేసేద్దాం. మొత్తం కలిపేసి మూత పెట్టేద్దాం. అదే మగ్గుతూ ఉండిద్ది, మనం ఏం చేయక్కర్లా. అది మగ్గిపోయినాక ఉప్పు కారం యాడ్ చేసుకోవడం అంతే. ఓ ఆనియన్ లోపలికి.
ఇంకో అమ్మాయి కాలేజీకి రెడీ అవుతుంది. మా ఆయన వర్షం చూడండి, ఇంకా వర్షం పడుతూనే ఉంది. తెల్లవారుజామున మూ పావుతక్కువ మూడింటి నుంచి కడవ పోతవాన పడింది బాగా దంచి కొడతా. ఇప్పుడేమో సన్నజల్లు ఆగకుండా కురుతానే ఉంది అసలు. ఎందుకండి వాన చినుకు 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 పడుతుంది. ఈ వర్షాకాలం ఏ పనులు చేసుకున్నా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. పంటల మటుకల్లా కొన్ని పంటలకు సరిపోతే కొన్ని పంటలకు ఎక్కువ అవుతాయేమో.
హలో,
సరేనండి, ఉంటానండి. వీడియో మీకు నచ్చిందని నమ్ముతున్నాను.
బస్ వచ్చిందా?
వీడియో మీకు నచ్చిందని నమ్ముతా కోరుకుంటున్నాను.
సరే.
సరే ఉంటానండి. మా వీడియోలకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి, మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా సపోర్ట్ మీరు ఇస్తారని కోరుకుంటున్నాను.